సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంలో ఎందుకు కొలుస్తామో మీకు తెలుసా? స్కాంద పురాణం ప్రకారం ఒకసారి బాల్య రూపంలో ఉండే నలుగురు దేవర్షులు కైలాసానికి పరమశివుణ్ణి దర్శించుకోవడానికి వచ్చారు. వీరు అన్నీ వదిలిపెట్టిన మహాజ్ఞానులు, అందుకే దిగంబరులుగా ఉంటారు. ఆ సమయంలో బాలసుబ్రహ్మణ్య స్వామి తల్లి పార్వతీదేవి ఒడిలో కూర్చుని ఉన్నారు. ఒకవైపు చక్కగా వస్త్రాలు ధరించిన దేవతలు, మరోవైపు దిగంబరులుగా ఉన్న ఐదు సంవత్సరాల పిల్లల రూపంలో ఉన్న దేవర్షులను చూసి బాలసుబ్రహ్మణ్యుడు అమాయకంగా అపహాస్యం చేశాడు. తన కుమారుడు చేసిన ఆ అమాయక తప్పిదానికి పార్వతీదేవి బాధపడి ఈ విధంగా అపహాస్యం చేయడం వలన వచ్చిన దోషాన్ని పోగొట్టుకోవడానికి తపస్సు చేయమని మందలించింది. తల్లిదండ్రుల ఆజ్ఞ మేరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన దోషాన్ని పోగొట్టుకోవడానికి సర్పరూపాన్ని ధరించి భూలోకంలో దీర్ఘకాలం తపస్సు చేశారు. ఈ తపస్సు పూర్తయిన తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దోష నివారణ జరిగింది. అందుకే ఆయనను సర్పదోష నివారకుడిగా మరియు సర్పరూపంలో కూడా పూజిస్తాము. సుబ్రహ్మణ్య స్వామి తపస్సు చేసిన ప్రాంతమే కృష్ణా జిల్లా మోపిదేవి క్షేత్రం. నాగరాజులైన వాసుకి, తక్షకుడు వంటి సర్పాలు గరుడి భయంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని శరణు వేడగా వాళ్ళకి ఆయన రక్షణ కల్పించి నాగదేవతల అధిపతి అయ్యారు. తాత్వికంగా పాము అనేది మన శరీరంలో మూలాధార చక్రంలో చుట్ట చుట్టుకుని ఉండే కుండలినీ శక్తికి సంకేతం. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అనేది ఆ కుండలినీ శక్తిని జాగృతం చేసి జ్ఞానాన్ని పొందడానికి మార్గంగా భావిస్తాం. జాతకంలో నాగదోషాలు, కాలసర్పదోషాలు ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ముఖ్యంగా పుట్టరూపంలో లేదా సర్పరూపంలో కొలిస్తే ఆ దోషాలు తొలగిపోతాయి అని ప్రగాఢ నమ్మకం. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం శరవణ భవ అని కామెంట్ చేయండి.